People keep on suggesting me, ఒక అమ్మాయివి నీకు బిజినెస్ ఎందుకు, ఇంట్లో కూర్చోవచ్చు కదా అని చెప్పేసి అని, పెళ్లి చేసుకొని ఇంట్లో ఉండొచ్చు కదా, వచ్చిన అబ్బాయికి వండి పెట్టుకోవచ్చు కదా, ఇటువంటి సలహాలు కూడా చాలామంది ఇస్తుంటారు మన లైఫ్లో. నా బిజినెస్ గురించి మాట్లాడాలి అంటే నాది ఒక ఆర్ట్స్ రిలేటెడ్ వర్క్ అండి. Now we are located in multiple places. In India, we are in Hyderabad, Vijayawada, Bangalore, Chennai, Mumbai and Delhi. In foreign countries, we are in Singapore and USA. నాకు వెనకాల నా స్ట్రాంగ్ సపోర్ట్, నా సక్సెస్ ఉంది, అది మాట్లాడుతుంది ప్రతి ఒక్కరితోటి. Hello everyone, my name is Anila. Surnames, initials, ఇంకా పేరు వెనకాల ఉండే తోకలేమి అన్నీ లాస్ట్ టైం కాశీ వెళ్ళినప్పుడు వదిలేసాను అనమాట. So only Anila. I'm an passionated entrepreneur, a woman entrepreneur. Sorry, చిన్న spelling mistake. I'm a woman by gender and I'm an entrepreneur, that's my profession, and also I'm an artist. First of all, I'm a human being. So నేను ఇవాళ ఇక్కడ మీ అందరితో ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఆ కథ మేబీ మీరు విన్నారో వినలేదో నాకు తెలీదు. నేను ఎక్కడ అంటే మన జీవితంలో మనం కొన్ని కథలు వింటూ ఉంటాం. కొన్ని కథలు మనకు ఎలా అనిపిస్తాయంటే మనకి చాలా దగ్గరగా అనిపిస్తాయి, మనకు తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తాయి, కొన్నిసార్లు మనదే అనిపిస్తాయి. మేబీ నేను చెప్పబోయేది నా కథే. సో నా కథ చాలామంది లైఫ్లో ఉండి ఉండొచ్చు. మేబీ అది మీ చెల్లిదై ఉండొచ్చు, మీ వైఫ్దై ఉండొచ్చు, మీ మదర్దై ఉండొచ్చు. ఇంకా సొసైటీలో చాలామంది అన్రికగ్నైజ్డ్ ఉమెన్ ఎవరైతే బయటికి రాలేకుండా ఉన్నారో, బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళందరి కోసం నేను ఇది చెప్పాలి అని అనుకుంటున్నాను. నేను మా చాలా పెద్ద జాయింట్ ఫ్యామిలీ, మా మదర్ సైడ్ వైపు కానీ మా ఫాదర్ సైడ్ వైపు కానీ. బట్ స్టిల్ ఇన్ విలేజెస్ ఎలా ఉన్నారు మనుషులు అంటే మేబీ మన రిలేటివ్స్ అవ్వచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు. సింప్లీ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక లైన్ డ్రా చేస్తారు. ఒక అమ్మాయి అంటే ఇలానే ఉండాలి, ఇదే చదవాలి, ఇలా ఉండాలి, ఇలా డ్రెస్ చేసుకోవాలి, ఇలా హెయిర్ స్టైల్ ఉండాలి. సో ఇటువంటి సమాధుల గోడల్లో ఇంకా చాలామంది అమ్మాయిలు, చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ జీవితాన్ని లీడ్ చేస్తూనే ఉన్నారు. సో నా కథ ఎందుకు అన్నానంటే నా కథ అని, I'm the first one who is crossing these kind of barricades. నేను చాలా ట్రై చేశాను నా లైఫ్లో. నేను అనుకున్న కోర్స్ నేను చదవడం కోసం, నేను ఒక నావీ ఆఫీసర్ అవ్వాలి అని అనుకున్నాను నేను. కానీ అమ్మాయి కదా నావీ ఆఫీసర్ ఎందుకు, అండ్ నావీ జాబ్స్ అంటే 6 నెలలు షిప్లో ఉంటారు, 6 నెలలు బయట ఉంటారు. సో వాట్స్ the point అసలు అమ్మాయికి అది చదివించడం వల్ల? ఇప్పుడు ఈ చదివించే మనీ ఖర్చు ఇదంతా ఏదైతే ఉంటుందో అదంతా మీరు తన పెళ్లి కోసం ఉపయోగించవచ్చు, తన హస్బెండ్ తను చూసుకుంటారు. ఇటువంటి సలహాలు, చచ్చు సలహాలు చాలా ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట మన లైఫ్లో. మనకి సలహాలు ఇచ్చారు కదా అని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు.
Welcome చేయండి వాళ్ళని. వాళ్ళ మెచ్యూరిటీ అంతే, వాళ్ళ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ అదే. దాని నుంచి మీరేం తెలుసుకుంటున్నారు? సో బంగారం కూడా ఎక్కువ వేడిలోనే కరిగి ఆర్నమెంట్గా అయిపోతుంది. ఏ మోల్డ్లో పోస్తే, ఏ అచ్చులో పోస్తే అదే అవుట్పుట్ వస్తుంది. సో ఇప్పుడు ఈ ఇచ్చే సలహాలన్నింటినీ మీరు ఒక రాయి రాయి పేర్చుకుని ఒక బిల్డింగ్ కట్టుకుంటున్నారా, లేదంటే కనుక అవే మీకు అడ్డుగా పెట్టుకొని ఆ గోడల చాటున, ఆ సమాధుల చాటున, అంటే వాళ్ళు వేసే ఆ రాళ్ళతోటి ఒక సమాధులు కట్టుకొని దాని చాటుని మీరు బతుకుతున్నారా? ప్రతి సన్సెట్ తర్వాత సన్ రైజ్ ఉంటుంది. It is a continuous process. ఇందులో మీరు తెల్లారుతుంది, వెలుగొచ్చేస్తుంది అని ఎగిరిపడాల్సినంత అవసరము లేదు. చీకటి అయిపోతుంది, రాత్రి అయిపోతుంది, వెలుగు లేదు అని భయపడాల్సిన అవసరం లేదు. నాకు ఇచ్చిన సలహాలు ఇచ్చిన వాళ్ళందరితో నేనేం ఫైట్ చేయలేదు, వాళ్ళతో నేనేం గొడవలు పెట్టుకోలేదు. సరే ఒకరోజు వస్తుంది నాకు, అప్పుడు మాట్లాడుకుందాం అని అనుకున్నా. తర్వాత నాకు అర్థమైంది, నేను కొంచెం మెచ్యూర్ అయ్యాను. తర్వాత వాళ్ళతోటి నేను మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. నాకు వెనకాల నా స్ట్రాంగ్ సపోర్ట్, నా సక్సెస్ ఉంది, అది మాట్లాడుతుంది ప్రతి ఒక్కరితోటి. ఈవెన్ లేటర్ ఆన్ నా ఎడ్యుకేషన్ ఒక ఫైట్ అయిపోయింది. I joined in a BTech where I don't have any idea on BTech seriously. So education ups and downs అయ్యింది కొంచెం, ల్యాక్ ఆఫ్ my interest అనుకోవచ్చు. At the time I was in a situations, financial situations, each and everything is a matter to me. అయితే ఇక్కడ కూడా ఒక చిన్న విషయం, మీ ఎవరైతే మనకన్నా ఇంకా లెస్ ఫార్చునేట్ చాలామంది ఉంటారు. When compared with them నేను ఎక్కువ డిపెండెంట్గా లేను. నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో దాన్ని చేసుకోవడానికి నా వర్క్కి కావాల్సిన నాలెడ్జ్ని నేను గ్యాదర్ చేసుకోవచ్చు. ఈవేళ ఇంటర్నెట్లో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇన్స్టెడ్ ఆఫ్ మనం గూగుల్ చేస్తూ ఉంటాము, ఏ సెలబ్రిటీకి పిల్లలు పుట్టారు, ఎవరికి మ్యారేజ్ అయింది, ఎవరెవరిని చేసుకోబోతున్నారు. ఇన్స్టెడ్ ఆఫ్ this మన కోర్ కాంపిటెన్సీ ఏముంది అని తెలుసుకొని దాని మీద మనం టైం పెట్టుకోవచ్చు కదా. This is a one thing నేను నేర్చుకున్నాను. సో నాకు లైఫ్లో ఏది ఇంపార్టెంట్? నాకు నా family important. Family is also an important aspect for me. Like వాళ్ళు లేకుండా నేను లేని రోజు. కానీ నా కెరియర్ కూడా నాకు ఇంపార్టెంటే. సో నా కెరియర్లో నేను ఏం చదవాలనుకుంటున్నాను, నేను ఏం చేయాలనుకుంటున్నాను, ఇవన్నీ కూడా పెద్ద విషయాలే. సో వన్ ఫైన్ డే నా బీటెక్ ఇలా చాలా రకాల యుద్ధాలతో నడుస్తూ ఉంది. నేను అప్పుడే నా బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. So people keep on suggesting me, ఒక అమ్మాయివి నీకు బిజినెస్ ఎందుకు, ఇంట్లో కూర్చోవచ్చు కదా అని చెప్పేసాన్ని. Fortunately I'm into art side, I'm an artist, sculpturing. భగవంతుడు రక్తం మాంసాలతోటి మనిషిని తయారు చేస్తే నేను దానికి మట్టితోటి దాన్ని రూపులు తయారు చేస్తాను అనమాట. So that is my work. And life casting is a very new concept in India. So ఏదైనా ఒక లివింగ్ ఆబ్జెక్ట్ కానీ ఒక థింగ్ని కానీ రెప్లికేట్ చేయడం, we can produce n number of copies with that. So that is my art work. Even నేను ఆర్ట్ వర్క్ స్టార్ట్ చేసిన కొత్తలో కూడా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది సజెస్ట్ చేశారు, ఇంకా బీటెక్ అయిపోయింది, ఏదో చేస్తున్నావు, ఓకే పార్ట్ టైం నడుస్తూ ఉంది, డేస్ గడుస్తున్నాయి, ఒక మంచి సంబంధం చూస్తాం, పెళ్లి చేసుకొని ఇంట్లో ఉండొచ్చు కదా, వచ్చిన అబ్బాయికి వండి పెట్టుకోవచ్చు కదా, ఇటువంటి సలహాలు కూడా చాలామంది ఇస్తుంటారు మన లైఫ్లో. సో మనకున్నది ఒకటే life. Every day is unique, every second is unique. ఇది మన రెస్పాన్సిబిలిటీ. అంటే మనకున్న fears, biggest phobias, kind of stuff ఏదైతే ఉందో, మన dreams, goals, each and everything related to me, నా లైఫ్ నాది, నాకు అనేది ఏదైనా ఉంది అంటే నాది, నా కెరియర్, నేను what I am internally, నేను ఎలా తీసుకుంటున్నాను ఏ విషయాన్నైనా, నేను ఎలా రెస్పాండ్ అవుతున్నాను, how I'm responding to that negativities. So this is what keeps me going and I'm a student for life time. So నా బిజినెస్ గురించి మాట్లాడాలి అంటే నాది ఒక ఆర్ట్స్ రిలేటెడ్ వర్క్ అండి. So sculpturing and life casting and more in my company. So life కాస్టింగ్లో వచ్చేసి ఏంటి అంటే చిన్న పిల్లలకి సంబంధించిన కాళ్ళు, చేతులు, ఓ పర్టికులర్ మూమెంట్ని, అంటే మనం అనుకుంటాం కదా మన చిన్నప్పుడు ఏదైనా ఫోటోగ్రాఫ్స్ చూస్తే చాలా ఎక్సైటెడ్గా, అరే చిన్నప్పుడు నేను ఇట్లా ఉన్నా, అట్లా ఉన్నా, ఇలా బట్టలు వేసుకున్నా, ఇలా అని చెప్పేసి అని చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతుంటాం కదా మనం. సో అలానే ఈ చిన్నప్పుడు నీ కాళ్ళు ఇంతున్నాయి, నీ చేతులు ఇంతున్నాయి అని చూపించుకోవడం కోసం ఒక మెమరీని ఫ్రీజ్ చేసి దాన్ని టచ్ చేసి చూసుకోవడం కోసం ఈ లైఫ్ కాస్టింగ్ని యూజ్ చేస్తారనమాట. సో మీ మెమరీస్ ఏవైతే ఉంటాయో మేము దాన్ని ఒక స్కల్ప్చర్ చేసేసి ఇస్తాం మీకు. So any day you can touch that and you can feel that particular moment. So ఇది మేము 5.5 years back start చేసామండి. మేము ఇది స్టార్ట్ చేసినప్పుడు ఇండియాలో ఈ టెక్నాలజీ లేదు. సో దీని గురించి గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఆబ్వియస్లీ బిజినెస్ అంటే not alone in business, లైఫ్లో మెంటర్ అనేది మనకి చాలా అవసరమైన విషయం. అంటే ఎవరైనా మనకి ఇది మంచి, ఇది చెడు, ఇది ఇట్లా చేసుకోవచ్చు అని ఒక సలహాలు ఇస్తూ ఉన్నారనుకోండి, అంటే పనికొచ్చే సలహాలు, లైఫ్ కొంచెం ఈజీగా స్మూత్గా ముందుకెళ్తుంది అనమాట. సో మాకు ఇట్లా మెంటర్స్ కానీ అట్లా ఇండియాలో ఎవరు అవైలబుల్ లేరు లైవ్లో. సో మేము అలా ఇంటర్నెట్లో సర్చ్ చేస్తూ ఉంటే యూకే నుంచి నాకు ఒక ప్రొఫెసర్ కనెక్ట్ అయ్యారు. సో ఆ ప్రొఫెసర్ నాకు ఏ ఏ మెటీరియల్స్ యూజ్ చేయొచ్చు, అందులో మేము పనిచేస్తుంది చిన్నపిల్లల కోసం, జస్ట్ బోర్న్ బేబీస్ అంటే వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అండ్ నా ఆర్ట్ వర్క్ వచ్చేసి అంత ఫెమిలియర్, అంత అందరికీ తెలిసిన వర్క్ కాదనమాట ఇప్పటి వరకు, కొన్ని సంవత్సరాల క్రితం వరకు. సో మేము దాన్ని ఎడ్యుకేట్ చేసుకునేటప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. మనం ఎన్ని చెప్పినా కానీ పేరెంట్ అనేవాళ్ళు కొంచెం కంగారుగానే ఉంటారు, అరే బేబీకి ఏమన్నా అవుతుందేమో అనే కొంచెం జాగ్రత్తలో ఉంటారు వాళ్ళు. సో ఇలా ఏ బేబీస్కి, చిన్న బేబీస్కి నుంచి ఎవరికి ఎటువంటి మెటీరియల్ మనం యూస్ చేసుకోవచ్చు అనేది నాకు గైడ్ చేశారు. తర్వాత ఈ 5.5 ఇయర్స్లో మేము కంపెనీలో వరల్డ్ వైడ్గా యూనిక్ మెటీరియల్స్ని మేము ప్రొడ్యూస్ చేసాము. ఎవ్రీ ఇయర్, ప్రతి ఇయర్ నవంబర్లో మేము కంపెనీ స్టార్ట్ చేసాము. ఎవ్రీ నవంబర్కి ఒక కొత్త ప్రోడక్ట్ వస్తుంది కంపెనీలో. సో ఈ ఇంప్రెషన్స్లో కింద పడినా పగిలిపోనివి anila ఇంప్రెషన్స్ నుంచి ఎక్స్క్లూజివ్. ఇలా మీరు టచ్ చేసినప్పుడు మీ బేబీ హ్యాండ్ ఎలా ఉందో, మీ హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అటువంటి ఇంప్రెషనే మేము ప్రొడ్యూస్ చేస్తాం. సో మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆ ఇంప్రెషన్ని టచ్ చేసినప్పుడు ఆ పర్టికులర్ డేలో ఒక 1 మంత్ బేబీ తీసుకున్నారు. సో 30వ రోజున నా బేబీ హ్యాండ్ ఇలా ఉంది, ఆ పర్టికులర్ ఫీలింగ్ని మీరు క్యారీ చేస్తారనమాట. సో ఈ బిజినెస్ అనేది not alone business అండి, it's more connected with the people's emotions. ఒక న్యూ పేరెంట్కి తెలుస్తుంది ఒక చిన్న బేబీని హోల్డ్ చేయడానికి వాళ్ళు 9 మంత్స్ ఎంత వెయిట్ చేసి ఉంటారు అని చెప్పేసి అని. Now we're located in multiple places. In India, we are in Hyderabad, Vijayawada, Bangalore, Chennai, Mumbai and Delhi. In foreign countries, we are in Singapore and USA. In soon, we are going to start in Dubai and Australia. So still now people are suggesting me, ఏదన్నా కొంచెం మంచిగా ఎర్న్ చేసే అబ్బాయిని చేసుకుంటే ఇంకా నువ్వు కష్టపడాల్సిన అవసరం ఉండదు. So every phase of our life, అంటే మన పేరెంట్స్ మనకి, not only మా పేరెంట్స్, సో ఎవ్రీ పేరెంట్స్ ఎందుకు ఒక అమ్మాయి లైఫ్లోకి ఒక అబ్బాయి వస్తేనే ఫుల్ఫిల్ అవుతుంది, లైఫ్ కంప్లీట్ అవుతుంది అనే థాట్ ఎందుకు వస్తుంది? అది ఈ రోజుకి నాకు అర్థం కాదు. I can be able to do anything on my own. Living life is a greatest opportunity that I'm doing right now. I'm enjoying my life to the fullest. మనం మన లైఫ్లో ప్రతిరోజు మనం మనతోటి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, మనం నిద్రలేచిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరితోటి అందరితోటి మాట్లాడుతూ ఉంటాం, కానీ మనతోటి మనం ఎంతసేపు మాట్లాడుకుంటాం? సో ఈ మనతో మనం మాట్లాడుకునేటప్పుడు మన గురించి మనం ఏ స్టోరీ చెప్పుకుంటాం? మనకి ప్రతి ఒక్కళ్ళకి ఒక స్టోరీ ఉంటుంది, చాలా అన్టోల్డ్ స్టోరీస్ ఉంటాయి. కానీ ఫస్ట్ మనకి మనం ఒకటి చెప్పుకుంటే కదా రేపు మన గురించి ఇంకొకరు మాట్లాడుకునేది. సో ఆ living behind that legacy, what kind of legacy you are giving is that a most important thing for me in life. So ఇప్పుడు నాకు నా వెనకాల ఉండే జనరేషన్స్ అందరూ రేపు నా పిల్లలు, ఫర్ ఎగ్జాంపుల్ నా పిల్లలు చెప్పుకోవాలి అంటే, ఒక మంచి కథ చెప్పుకోవాలి అంటే, అరే మమ్మీ తెలుసా ఎంత కష్టపడి సక్సెస్ అయిందో, తను ఎంత స్మార్ట్ వర్క్ చేసిందో, ఎన్ని చోట్ల తన బిజినెస్ ఉందో, తను ఎంతమంది పిల్లలకి ఇంప్రెషన్స్ చేసిందో, ఇవి చెప్పాలనుకుంటున్నాను నేను నా పిల్లలకి. ఇన్స్టెడ్ ఆఫ్ that అప్పుడు అలా జరిగింది, అప్పుడు అలా జరిగింది. సో ప్రతి నిన్న ఒక స్టోరీ. సో నేను నా మనుషులకి, నా పిల్లలకి, నా నెక్స్ట్ జనరేషన్కి, not alone my kids, నా నెక్స్ట్ జనరేషన్కి నేను ఎటువంటి కథ చెప్తున్నాను, that is the most important thing in life. And the biggest fears. So ఈ ఫియర్స్ అనేవి ఒకటి మనకి సెల్ఫ్ ఉంటాయి, కొంతమంది పెట్టేవాళ్ళు ఉంటారు. సో ఇవి ఎలా ఉంటాయి అంటే, ఒక చోట మనమే నుంచొని మన కాళ్ళని మనమే చుట్టుకుంటూ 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 ఉంటాం. కాళ్ళని చుట్టుకొని సరిపోదనమాట, మళ్ళీ మన చేతుల లోపల పెట్టుకొని మనమే చుట్టుకుంటూ ఉంటాం. ఎవరు దాన్ని తీయాలి?
మనమే చుట్టుకున్నాం కదా, మనకే తెలుస్తుంది ఎలా తీసుకోవాలో కూడా. సో ఏదైనా ప్రాబ్లం వచ్చింది లైఫ్లో, ఒక సిచ్యువేషన్ వచ్చింది అంటే ఆ ఒక్క పాయింట్లో డిప్రెస్ అయిపోయి అరే ఏంటి ఇట్లా జరిగిపోతుంది అని ఆలోచించాల్సింది ఏం లేదు. After every night there is a beautiful morning. ఇవాళ కొంచెం కష్టకాలం నడుస్తుంది అంతే, అది కూడా ఎవరో తీసుకొచ్చుకుంది కాదు కదా, మన సెల్ఫ్ తోటి మనం మన ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకొని క్రియేట్ చేసుకున్న సెల్ఫ్ ప్రాబ్లం. సో లైఫ్లో వచ్చే ప్రతి సిచ్యువేషన్ని ఎలా తీసుకుంటున్నాం? Every situation, every person, every moment, every second is a very unique thing. చాలా అంటే చాలా చాలా యూనిక్ థింగ్. రిపీటెడ్గా అయితే ఏం రావండి, రిపీటెడ్గా అసలు ఏం జరగదు లైఫ్లో, అంతా కొత్తగానే ఉంటుంది. మనం చిన్నపిల్లల్ని చూస్తే ఏదైనా చిన్న బెలూన్, చిన్న కిడ్కి చిన్న టాయ్ ఏదైనా ఇస్తే వాళ్ళ కళ్ళల్లో ఉండే ఎగ్జైట్మెంట్ ఉంటుంది చూసారా, ఎంత సంతోషం అంటే లైఫ్ అలా ఎంత హ్యాపీగా ఉంటే చాలు కదా అని అనిపిస్తుంది ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనకి. సో అంత ఎగ్జైటెడ్గా మనం అంత ఎగ్జైట్మెంట్ తోటి ఎందుకు ప్రతిరోజు ఉండలేము? ఎందుకు అంటే మన చుట్టూ మనం చాలా షెల్స్ని ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. మళ్ళీ మనమే భయపడతాం ఆ షెల్స్లో నుంచి మనం బయటికి రావడానికి. సో మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో దాని మీద, దాని గురించి మనం మన ఎనర్జీస్ని మొత్తం పెడతాం చూడండి, అంటే we just pour our blood into it. So అంటే ఒక ప్రేమతో వెళ్తుంది అది. సో ఎప్పుడైతే మనం ఒక వర్క్ని ఒక డివోషన్, ఒక స్ట్రాంగ్ ఫీలింగ్, ఒక డివోషన్, ఒక లవ్, వీటితోటి మనం ఒక వర్క్ స్టార్ట్ చేసాము అంటే obviously it will take to a different level. So ఏదైనా ఒక వర్క్లో మనం when we will involve 100%, 99.99 కాదు, 100% will put all our energies, time, love and affection, each and everything. So it's like a kind of meditation, I can say gold devotion. మీరు ఆ లెవెల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ వర్క్లో అంటే this entire universe, ఒక మనం ఏదైతే ఒక ఎనర్జీస్ పాస్ చేస్తాం కదా అండి, మనం అనుకుంటాం కదా న్యూటన్స్ థర్డ్ లా, ఏదైతే ఇస్తామో అది వెనక్కి వస్తుంది. సో మన పక్కనున్న వాళ్ళకి, మన నేచర్కి మనం ఏదైతే ఇస్తామో అది డబల్ I triple I మళ్ళీ మనకే వస్తుంది. సో నేను కమిట్ అయ్యాను లైఫ్లో, లవ్, ఎఫెక్షన్ టు పీపుల్ ఇవ్వాలి, అదే నాకు తిరిగి రావాలి. సో అదే నాకు తిరిగి వస్తుంది ఆబ్వియస్లీ నేను అదే ఇస్తే. Women is a gender like a male, okay? దీన్ని ఇలానే తీసుకోండి. ఒక అమ్మాయి కాబట్టి నేను ఇక్కడ తగ్గాల్సి వస్తుంది, నేను తగ్గాలి అనే లైఫ్లోకి తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఉమెన్ రైట్స్ గురించి ఇవాళ మనం చాలా రకాల ఫైటింగ్స్ చేస్తున్నాం. ఫస్ట్ మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయండి 100%. అమ్మాయిని ఓకే, it's my gender, కానీ అన్ని పనులు నేను చేయగలను, నేను చేస్తున్నాను, సక్సెస్ అవుతున్నారు లైఫ్లో ఆల్రెడీ చాలామంది అయ్యున్నారు. ఎందుకు ఒక జెండర్ అనే దాన్ని ఒక వీక్నెస్గా పెట్టుకొని మనం ముందుకెళ్తున్నాం?
మనంతట మనం ఒక అవకాశం, అంటే being a female, if you are allowing yourself into others, like నేను తక్కువ, నాకు హెల్ప్ చేయండి, లేకపోతే నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నాను అని, everyone will take an advantage of it. So I hope మీరు as a female, as a woman, you can achieve more, ఇది తీసుకుంటారని అనుకుంటున్నాను నేను. Thank you so much.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.